విషయం మీ అందరికీ ఆశ్చర్యపోయిన విషయం కదా ఇది. ఎవరైనా సరే డబ్బులు ఇస్తాం మనం, పార్టీ అందరికీ అందరి చోట్ల ఇస్తారు, అన్ని వర్గాలకి ఇస్తాం. కానీ ఒక పర్టికులర్ వర్గానికి మీరు డబ్బులు ఇవ్వద్దు, వాళ్ళు ఓట్లు వేయరు మనకి అని చెప్పించారు. అంటే ఒక మనం ఇస్తే కనీసం వందలో పాతికనే వస్తాయి, అది కూడా వద్దు మాకు అని చెప్పి ఫార్వర్డ్ చేసిన వ్యక్తులు అన్నమాట. ఈ పార్టీలో పెద్ద తలకాయలుగా వ్యవహరిస్తా ఉన్నారు. వీళ్ళకి ఏంటంటే అవతల మనుషులంటే చాలా చులకన, వాళ్ళకి వేల కోట్లు ఉన్నాయి, కానీ యువతల మనుషులంటే చాలా చులకన. నీకు పోటీ చేసేంత డబ్బులు ఉన్నాయా నీ దగ్గర అన్నాడు ఇంకొక పెద్ద ఆయన. చూడండి, అంటే ఎంత అహంకారంతో నడిచారో మీ అందరు కూడా గుర్తు చేస్తున్నారు. ఇలాంటి వ్యక్తిత్వాలు ఉన్న వ్యక్తులు ఈ పార్టీలో ఇంకా కొనసాగుతూ ఉన్నారు. ఇవాళ ఏ ధైర్యంతో మనందరం కూడా ఇలాంటి వ్యక్తులు వాళ్ళ ఇష్ట అయిష్టాలతో వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తుల్ని వాళ్ళని ముందుకు తీసుకెళ్తా ఉన్న పార్టీలో మనం ఏ విధంగా కొనసాగలుగుతాం అని మిమ్మల్ని అందరం కూడా అడుగుతా ఉన్నాం. వాళ్ళ ఇష్ట అయిష్టాలతో వాళ్ళకు కావాల్సిన మనుషులు పార్టీతో సమా కింద ప్రజలతో సమాజంతో సంబంధం లేదు. సమాజంలో ఒక గుడ్ will, ఒక వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు అవసరం లేదు వాళ్ళకి. వాళ్ళ ఎవరిని ప్రమోట్ చేయాలంటే వాళ్ళు ప్రమోట్ చేసుకుంటారు. కింద మనందరం కష్టపడతానే ఉండాలి, ఆఖరికి వచ్చేప్పటికల్లా ఆ మనిషిని ముందుకు తీసుకొచ్చుకోవాలి. ఇంక ఏ విధంగా కొనసాగలుగుతాం? పార్టీ చేత రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరు కూడా తెలుసు, ఇక్కడ గుంటూరు టూలో ఏసురత్నం గారు ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారు అందరికీ తెలుసు. రెండు వేల ఇరవై నాలుగులో నాకు ఓటు అయిద్దని చెప్పారు, మన పార్టీలో ఉన్న మనిషే నాకు ఓటు అయిద్ది అన్నారు. గుంటూరు టూలో రజనమ్మ గారికి కూడా ఓటు అయిద్ది అన్నారు, ముస్తఫా గారికి ఓటు అయిద్ది అన్నారు. అంటే పార్టీలో అలాంటి వ్యక్తులకి ఓడిపోయిన తర్వాత కూడా మళ్ళీ ప్రమోషన్ వచ్చింది. ఇంకా ఈ పార్టీలో ఏ విధంగా కొనసాగాలి మనం? ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం అనేది ఉంటది కదా ప్రతి వ్యక్తికి. కాబట్టి ఇవన్నీ కూడా మీరందరూ కూడా ఆలోచన చేసి, నేనైతే ఈ పార్టీలో ఇంక కొనసాగలేను, ఈ పార్టీకి సభ్యత్వానికి రాజీనామా చేయాలని నేనైతే నిర్ణయించుకున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందుకని మిమ్మల్ని అందరూ కూడా ఏదైతే మీ అందరం కూడా నేను ఒకటే కోరుతా ఉన్నా, మనం ఏదైనా మంచి జరగాలని కోరుకోవాలి. మనం నాయకత్వం, మనం మనం చేసే కృషి మన తోటిగా పది మందిని కూడా ఉపయోగించుకోవాలి, మన పది మందిని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. కానీ ఈ పార్టీలో అది లేదు. కృషి చేసేవాడు ఇవాళ ఒక ఎమ్మెల్యే ఏ విధంగా కష్టపడ్డాడో అధికారుల పార్టీకి ఒక గంటలో ఫోన్ కాల్ చేసి ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేశాడో చెప్పేస్తారు. రాష్ట్ర యంత్రాంగం మొత్తం ఉంటుంది, ప్రభుత్వ యంత్రాంగం ఎమ్మటే ఈ ఒక ఎమ్మెల్యే పనితీరుని చెప్పగలుగుతారు. కానీ అది కూడా ఈ పార్టీలో లేదు. ఇది చాలా దురదృష్టకరం, అవమానకరం. పార్టీలో కృషి చేసే వ్యక్తులకి ఇది అవమానకరం.